హిందూ మరాఠ్ ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతిని పురస్కరించుకుని బుధవారం హిందూ ఉత్సవ సమితి, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ హిందూ సంఘాల ఆధ్వర్యంలో మూడు వందల తొంభై ఐదవ జయంతి ఘనంగా జరుపుకున్నారు. పట్టణంలోని కాళికాదేవి ఆలయం నుంచి భారీ శోభయాత్ర చేపట్టారు. ర్యాలీలో యువకులు శివాజీ మహారాజ్ కి జై జై శివాజీ, జై జై శివాజీ అంటూ నినాదాలు చేశారు. పురవీధుల్లో శోభయాత్ర శోభయామానంగా కొనసాగింది. శివాజీ చౌరస్తాలో విగ్రహానికి పలువురు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ ర్యాలీలో తాండూరు ఎమ్మెల్యే ఉయ్యని మనోహర్ రెడ్డి పాల్గొని కాళికాదేవి దేవాలయంలో ప్రత్యేక పూజలు కూడా నిర్వహించారు.
పెద్దలు ఆర్బీఎల్ యాజమాన్యం ఆర్బీఎల్ సీనన్న గారికి మరియు అదేవిధంగా హిందూ ఉత్సవ కమిటీ గౌరవ అధ్యక్షులు రాజగౌడన్న గారికి, మరి అదేవిధంగా హిందూ ఉత్సవ కమిటీ గౌరవ అధ్యక్షురాలు మాజీ మున్సిపల్ చైర్మన్ స్వప్న పరిమల్ గారికి, మరి మరి అదేవిధంగా స్థానిక కౌన్సిలర్లు లలితమ్మ గారికి. కానీ మన భారతదేశంలో మొట్టమొదటి తప్పిదం ఒకటి జరిగింది. ఇక్కడ నేను రాజకీయాలు మాట్లాడదలుచుకోలే, రాజకీయాలు మనకు అవసరం లేదు. ఎందుకంటే ఎప్పుడు కూడా మేము రాజకీయాలు చేయలేదు, రాజకీయ పార్టీలో ఉండి కూడా ఎప్పుడు రాజకీయాలు చేయలేదు. ఎటువంటి శివాజీ జయంతి కానీ మరి అదేవిధంగా ఎటువంటి కార్యక్రమాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు వేలాది సంఖ్యలో కార్యక్రమాలు చేసినాం. హనుమాన్ జయంతి కానీ మరి ఎన్నో కార్యక్రమాలు చేసినాం. భారతదేశం కోసం ప్రాణాలు తెగించి పోరాడి ఎంతోమంది యోధులు మరణించిన వారి పాఠ్యపుస్తకాల్లో వారి చరిత్రలు లేవు. ఎందుకు? అదే గజనీ మహమ్మద్ మరి ఆయన అతి పిన్న వయసులో అతి పిన్న వయసులో నూట ఇరవై నాలుగు పైన యుద్ధాలను గెలిచిన వ్యక్తి. ఏ యుద్ధం కూడా చేసిన ఏ యుద్ధం కూడా ఈరోజు నిజంగా కూడా చూస్తున్నట్టయితే చాలా వరకు రాజకీయాలు ఉంటుండొచ్చు, కానీ ఈరోజు యువత ఎంతో కష్టపడి మనం ఐక్యత, హిందూ ఐక్యత కోసం ర్యాలీలు చేస్తున్నాం, అనేక కార్యక్రమాలు చేస్తున్నాం, అనేక సంఘాల వారు అనేక ప్రయత్నాలు చేస్తున్నారు హిందువులలో జాగృతి తేవాలని. కానీ నిజంగా కూడా ఈరోజు ఇక్కడ ర్యాలీ చూసినట్లయితే యువత, చిన్న చిన్న పిల్లలు, పదిహేను పదహారు సంవత్సరాల పిల్లలు మత్తుకు, మత్తు అంటే ఏదో మీకు అందరికీ తెలిసే గాంజా, వీడ్, ఇలాంటి మత్తు పదార్థాలకు అలవాటు పడి వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి అర్థం కావట్లేదు. రామకృష్ణ గారు చెప్పారు, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల మీద నిజంగా ఫోకస్ చేయాలి.
సహకారంతో చేపిస్తాను కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం చెప్పాలి, యువతి యువకులు ఉన్నారు ఇక్కడ. ప్రతి ఒక్కరు ఏమైతుందంటానంటే తాగడము తినడము అవన్నీ ఎక్కువ చేస్తున్నారు, అవన్నీ తగ్గించుకోవాలి. సో ఎప్పుడైతే ఏదైతే ఛత్రపతి శివాజీ కానీ వినాయకునిది కానీ ఇలాంటివి ఉన్నప్పుడు ఆ డ్యాన్సులు చేయడము, తాగి రావడము కరెక్ట్ కాదు. ఇది తప్పు, తప్పు తప్పుని మాట్లాడాలి ఎవరైనా. ఆ తప్పు చేసిన వాడిని వచ్చిన వాడిని మనం నలుగురము ఎంటేసుకొని రాకూడదు, వాడిని తప్పని చెప్పి బయటికి దబ్బాలని నేను మనసు కోరుతూ కోరుకుంటున్నాను. ఇటువంటివి జరగకూడదు ఎప్పుడు కూడా. అందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేసుకున్నాను. ఇంతవరకు శోభాయాత్ర కోసము ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, మన విలేకరుల సోదరులు కానీ, ఇక్కడికి విచ్చేసిన అందరు కానీ అందరూ సహకరించారు. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Varun Tej.
మహేష్, మీరందరూ కూడా ఒకరు ఒకరుగా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. వారి సమయం వెచ్చించి వారం రోజులుగా పనిచేసినటువంటి, నాతో పాటు పనిచేసినటువంటి ఈ యువకులు పర్యాద రామకృష్ణ గారికి, కల్వవంశీ గారు ఎక్కడున్నా రావాల్సిందిగా కోరుతున్నాం. వీరు శివకుమార్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.